Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ eleven. సునీతని ఈ ఊరి నుంచి త్వరగా పంపించాలని తన హాస్టల్ దగ్గర నుండి నా దగ్గరికి తీసుకొచ్చాను. కానీ సునీతని ఆకాష్ వదల్లేదు. ఎందుకంటే ఆకాష్ ఒక గే అని తెలిసిన వాళ్ళందరినీ ఆకాష్ చంపేస్తూ వచ్చాడు. అలాగే సునీత ప్రాణాలు కూడా తీశాడు అని అర్జున్ బాధతో ఏడుస్తాడు. మీరా కూడా అర్జున్ చెప్పిన దానికి ఏడుస్తూ సునీతని నీ దగ్గర నుండి ఆకాష్ దగ్గరికి ఎలా వెళ్ళింది అని అడుగుతుంది. అర్జున్ బాధగా కళ్ళు మూసుకొని నీకోసమే సునీత తన ప్రాణాలు ఆకాష్ చేతిలో పెట్టింది అని అంటాడు. ఆ మాట విన్న మీరా కాళ్ళ కింద భూమి కదిలినట్టు అయిపోయి కింద పడుతుంది. మీరా పడిపోవడంతో అర్జున్ మీరా అని అరిచి ఆమె దగ్గరికి వెళ్ళి, నిజం మీరా, నీకోసమే సునీత తన ప్రాణాలు ఆకాష్ చేతిలో పెట్టింది. తనని నేను హాస్టల్ నుంచి నా దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ఆకాష్ నుండి తనకి ఫోన్ వస్తుందనే నేను ముందుగా సునీత నెంబర్ మార్చేశా. కానీ ఆకాష్ నేరుగా సునీత నా దగ్గర ఉందని తెలిసి డైరెక్ట్గా నా ఇంటికి వచ్చాడు. అప్పుడు నేను ఇంట్లో నుంచి బయటకొచ్చి సునీతని ఆ ఊరు నుంచి పంపించే పనిలో ఉన్నాను. సునీత ఒక్కతే ఆ ఇంట్లో ఉండటంతో ఆకాష్ తనని కొట్టి తనతో పాటే తీసుకెళ్లాడు. ఆ రోజు నుంచి సునీత కోసం చాలా చోట్ల వెతికినా ఆమె కనిపించలేదు. చివరికి నువ్వు చనిపోయింది అని అనే వరకు నాకు తెలియదు అని బాధపడతాడు అర్జున్. అర్జున్ మాటలు శూన్యంలో నుంచి చూస్తూ వింటున్న మీరా ఆకాష్ వచ్చి సునీతని తీసుకెళ్లడం చెప్పేసరికి ఆ రోజు తన కళ్ళ ముందే సునీతని చంపడం గుర్తుకొచ్చి బాగా ఏడుస్తుంది మీరా. అర్జున్ కూడా బాధగా మీరాను గట్టిగా హగ్ చేసుకొని ఆకాష్ నుంచి సునీతని కాపాడాలని చాలా ప్రయత్నం చేసినా ఆఖరికి సునీత చనిపోయింది అని అంటాడు. మీరా అర్జున్ని పట్టుకొని ఏడ్చి ఏడ్చి ఆకాష్ ఇంత మృగమని నేను అనుకోలేదు అర్జున్ అని ఏడుస్తుంది మీరా. అర్జున్ మీరాని లేపి తన కన్నీళ్లు తుడిచి, ఆ రోజు హోటల్లో ఏం జరిగిందో నీకు తెలుసా మీరా? సునీత ఆకాష్ ఇద్దరు రూమ్లోకి వెళ్ళగానే సునీతని ఆకాష్ చెంపపై గట్టిగా కొట్టి ఆమె శరీరాన్ని మొత్తం బీడీలతో కాల్చి నరకం చూపించి బెల్ట్తో కొట్టి కొట్టి తన చేత మందు తాగించి ఎంత బాధ పెట్టాడో. సునీత అన్నిటినీ ఓర్చుకొని నీకోసం ఆలోచించి చివరికి ఆకాష్తో అని అర్జున్ చెప్పలేక ఆగిపోయాడు. అర్జున్ నుంచి ఆ మాటలు ఆశించని మీరా అర్జున్ కాళ్ళు పట్టుకొని సారీ అర్జున్, ఇదంతా నా వల్లే అని ఏడుస్తుంది. అర్జున్ మీరాని లేపి, పిచ్చిదానా, నువ్వు ఉండాల్సింది కాళ్ళ దగ్గర కాదే నా గుండెల్లో అని మీరాని గుండెల్లో దాచుకుంటాడు అర్జున్. అర్జున్ మాటలకే మీరా ఆనందం పడుతూ సునీతని ఆకాష్ తీసుకెళ్లిన విషయం నీకెవరు చెప్పారో అని అడుగుతుంది చిన్నగా. బయట సీసీ కెమెరా ఉంది మీరా అని అంటాడు అర్జున్. ఆ రోజు సునీతని ఆకాష్ చంపడం నేను చూశాను. నా కళ్ళ ముందే ఆకాష్ ఆమెను ఘోరంగా చంపాడు. సునీతకి తను చనిపోతాను అని ముందే తెలుసేమో, అందుకే తను చనిపోయే ముందు రోజు నన్ను కలిసింది. నీ గురించి మొత్తం చెప్పి ఆకాష్కి దూరం ఉండమని చెప్పింది అని అంటుంది మీరా.
ఆ రోజు నేను ఉన్నాను, సునీతను తీసుకొచ్చింది నేనే. కానీ నేను మీ మాటలు వినలేదు. నాకు పనుండి పక్కనున్నాను. ఆ రోజు మీ మాటలు నేను విని ఉంటే ఇంత నష్టం జరిగేది కాదేమో అని అర్జున్ బాధగా అని, మీరా నువ్వు ఇప్పటికి కూడా ఆకాష్ని ఇష్టపడుతున్నావా అని అడుగుతాడు. భార్యను పట్టుకొని వేరే అతన్ని ప్రేమిస్తున్నావా అని అడుగుతావా అర్జున్ అని అంటుంది మీరా. ఆ మాటతో మీరా మనసులో మాట అర్జున్కి అర్థమయ్యి హ్యాపీగా మీరాని హగ్ చేసుకుంటాడు. మీరా కూడా అర్జున్ చుట్టూ చేతులు వేసి హ్యాపీగా హగ్ చేసుకొని, అర్జున్ మనకి ఆడపిల్ల పుడితే సునీత పేరే పెట్టుకుందాం అని అంటుంది మీరా. అర్జున్ ఆ మాటలకి చిన్నగా నవ్వేస్తూ సరే మహారాణి గారు అని అంటూ చిలిపిగా అర్జున్ మీరా చెంపపై గిల్లుతాడు. అర్జున్ గిల్లిన చెంపను పట్టుకొని మీరా అబ్బా అని, ఆ రోజు నేను నగ్నంగా ఉన్న ఫొటోస్ తీసి సునీత ఫోన్కి ఎందుకు పంపించావు అని అంటుంది చిన్నగా. మీరా అడిగిన దానికి అర్జున్ కోపంగా చూస్తూ, ఎందుకంటే నీ మీద ప్రేమ చచ్చేంత ఉందే, మరి నీ ఫొటోస్ ఎలా బయటికి పంపిస్తాను, నా ప్రాణమే నువ్వు, అలాంటిది నీ ఫొటోస్ అని చెప్పలేక ఆగిపోయి, మీరా ఒక్క మాట, నా జీవితంలో నీకు నేను ఇచ్చే వాల్యూ ఇంకా ఎవరు ఇవ్వరు అని చెప్పేసి ఆ ఫోన్ సునీతని వేరే ఊరు పంపించడానికి అని తీసుకున్నది. అప్పుడు ఆకాష్ వచ్చి తనను తీసుకెళ్లడంతో ఆ ఫోన్ ఇంకా అలాగే నా దగ్గరే ఉండిపోయింది అని అంటాడు అర్జున్. చిన్నపిల్లవాడిలా చెబుతున్న అర్జున్ని చూసి నవ్వుతూ, నీ ఫేస్ చూస్తే ఎవరైనా పాపం అనుకుంటారు తెలుసా అని పక్కపక్క నవ్వుతుంది మీరా. మీరా మాటకి అర్జున్ చిరుకోపంగా, అంటే ఏంటి నేను నిజంగా పాపం కాదా అని మీరాని కింద పడేసి తన మీదకి చేరి మీరా పెదవులు అందుకుంటాడు అర్జున్. అర్జున్ నుంచి అది ఊహించని మీరా అర్జున్ ముద్దులో శృతి కలుపుతూ అరగంట పాటు ముద్దులో ఉండిపోతారిద్దరు. ఒకరి ఊపిరి ఒకరు పీల్చుకుంటూ ముద్దులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఉండిపోతారిద్దరు. మీరాకి ఊపిరి భారమవుతున్న వేళ అర్జున్ ముద్దుని ఆపేసి, మీరా నాతో నువ్వు ఉండటానికి నీకు ఇష్టమేనా అని అడుగుతాడు. మీరా అర్జున్ మాటలకి ఇష్టం కాదు, నువ్వంటే నాకు ఇప్పుడు నా ప్రాణం, నా మెడలో తాళి కట్టిన క్షణం నుంచే నువ్వే నా ప్రాణం అని అంటుంది మీరా. దాంతో అర్జున్ మీరాని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇంతలో అర్జున్కి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి, ఇప్పుడే వస్తున్నాను అంటూ నాకు కొంచెం పనుంది, ఒక అరగంటలో వస్తాను అని మీరాకి చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. అరగంట తర్వాత మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చిన అర్జున్ రూమ్లోకి వచ్చి మీరా కోసం చూడగా మీరా రూమ్లో ఎక్కడా కనిపించకపోతే టెన్షన్తో ఆ రూమ్ మొత్తం వెతికి బాత్రూంలో కూడా చూసి బాల్కనీలోకి వెళ్ళి చూసినా అక్కడ కూడా మీరా కనిపించకపోతే అర్జున్కి టెన్షన్ వచ్చేసి రూమ్లోనే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయింది అని అర్జున్ టెన్షన్గా ఆ రూమ్ మొత్తం మరొక్కసారి చూసి మీరా కనిపించకపోవడంతో మీరా అని గట్టిగా అరుస్తాడు. అర్జున్ అరుపులకి ఆ ఇంటిపైన ఉన్న మీరా తను చేస్తున్న పనిని ఆపేసి టక్కున అర్జున్ ముందు వాలి కోపంగా ఉన్న అర్జున్ మొహం చూసి బిగుసుకుపోయింది. మీరాని చూసి అర్జున్ మరింత కోపంతో ఆమె గొంతు పట్టుకొని, ఇది నీ ఇల్లా లేకపోతే నా ఇల్లా? ఇలా నీ ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నావు, ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు? నీ కోసం ఒక్క నిమిషంలో పిచ్చివాడినైపోయాను అని మీరా గొంతు పట్టుకున్న చేతిని ఇంకా కొంచెం పట్టు బిగిస్తాడు అర్జున్. మీరా అర్జున్ కళ్ళలో కనిపిస్తున్న కోపాన్ని చూసి ఊపిరి తీసుకోవడం కూడా ఆపేస్తుంది ఒక్క క్షణం. ఇంకా అర్జున్ మాటలు వినే పరిస్థితిలో మీరా లేదు. ఆమె చూపులు అర్జున్ కళ్ళల్లో కనిపించే కోపంపైనే ఉన్నాయి. అడుగుతున్నా సమాధానం చెప్పకుండా తన వైపే చూస్తున్న మీరాని చూసి, నిన్నే అడిగేది, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అని ఇంకా కొంచెం గట్టిగా అడుగుతాడు అర్జున్. అర్జున్ అరుపుకి మీరా తేరుకొని అది అని తడబడుతుంది విషయం చెప్పకుండా. తడబడుతున్న మీరాని అర్జున్ సరిగ్గా చూసి, నిజం చెప్పు, ఎక్కడికి వెళ్ళావని అంటాడు మరొకసారి. అర్జున్ మళ్ళీ అడగడంతో మీరా భయపడుతూనే, ఇప్పుడు నిజం చెప్పకపోతే అర్జున్ తీసుకునే నిర్ణయం మీరాకి తెలుసు, అందుకే ఏం జరిగినా నిజం అర్జున్కి చెప్పాలి అని మీరా మనసులో అనుకుంటూ భయపడుతూ, అర్జున్ అది అది ఆకాష్ ఇంకా బ్రతికే ఉన్నాడు అని చెబుతుంది కళ్ళు మూసుకొని అర్జున్ కోపంని తట్టుకునే ధైర్యం లేక. మీరా అన్న మాటకి అర్జున్ తనేం విన్నాడో అర్థం అవ్వక, ఏంటి మీరా నువ్వు అన్నది అని అడుగుతాడు ఆకాష్ ఇంకా బ్రతికి ఉండడం నమ్మలేక. మీరా భయంగా అర్జున్ వైపు చూస్తూ, అవును అర్జున్, ఆకాష్ ఆ రోజు చావలేదు. నువ్వు నన్ను తీసుకుని వచ్చిన తర్వాత వాడిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పుడు వాడు బ్రతికాడు. తర్వాత నుంచి నిన్ను నిన్ను నన్ను వెతికే పనిలో ఉన్నాడంట. కానీ అని ఆపేసి అర్జున్ వైపు చూస్తుంది మీరా కలవరంతో. మీరా చెప్పకుండా ఆగిపోవడంతో అర్జున్ టెన్షన్గా, కానీ ఏంటి మీరా, త్వరగా చెప్పు ఏమైంది అని అంటాడు అర్జున్. అది అర్జున్, ఆకాష్ వాళ్ళ అమ్మ ఆకాష్ బ్రతికిన తర్వాత మన కోసం వెతకడం చూసి ఆకాష్ గురించి మన కాలేజీకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆమెకి సునీత గురించి తెలిసి ఆమె ఆకాష్కి విషం ఇచ్చి చంపేసిందంట. కన్న తల్లి అయినా ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఊరుకోలేదు, అందుకే వాడిని చంపేసిందంట అని అర్జున్ వైపు చూస్తుంది మీరా. ఆకాష్ వాళ్ళ అమ్మ ఆకాష్ని చంపేసిందంట అని మీరా చెప్పడంతో అర్జున్ మొహంలో రంగులు మారిపోయాయి. అవి మీరా చూపు దాటిపోలేదు. అర్జున్ మొహంలో కనబడుతున్న రంగులు చూసి, ఏమైంది అర్జున్ అని అడుగుతుంది మీరా. ఏం లేదు, ఇప్పుడే వస్తాను అని మీరా రూమ్ నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు అర్జున్. అర్జున్ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోవడం చూసి మీరా కంగారుగా, ఏమైంది అర్జున్కి, ఎందుకు వెళ్ళిపోతున్నాడు అని మనసులో అనుకుంటూ మళ్ళీ తను ఇందాక ఆపేసిన పని పూర్తి చేయడం కోసం డాబా పైకి వెళ్తుంది మీరా. రూమ్లోకి వచ్చిన అర్జున్ మీరా అన్న మాటల గురించి ఆలోచిస్తూ, మీరాకెలా తెలుసు ఆకాష్ చనిపోలేదని అని ఆలోచిస్తూ ఎవరెవరికో ఫోన్ చేసి ఆకాష్ని కళావతి గారు ఆకాష్ వాళ్ళ అమ్మగారు చంపిన విషయం ఎలా బయటకు వచ్చిందో తెలుసుకోమని ఆర్డర్ వేసి ఫోన్ కట్ చేసి ఆకాష్ మరణం గురించి ఆలోచిస్తూ ఉంటాడు అర్జున్. అలా అర్జున్ ఆలోచనలో ఉండగానే దాదాపు గంట తర్వాత ఫోన్ రాగా ఫోన్ ఎత్తి మాట్లాడతాడు అర్జున్. అది తనకు రావాల్సిన ఫోన్ కాల్ అవ్వడంతో అర్జున్ డైరెక్ట్గా విషయం ఏంటి అని అడగగా అటువైపు నుంచి వచ్చిన మాటలకి అర్జున్ ఒక్క నిమిషం షాక్ అవుతాడు. అర్జున్ ఏం మాట్లాడకపోయేసరికి అటువైపు ఉన్న వ్యక్తి ఫోన్ పెట్టేసి తిరిగి కాల్ చేయడంతో ఆ సౌండ్కి అర్జున్ తేరుకొని ఫోన్ తీసి అవతలి వాళ్ళు చెప్పిన విషయం విని సరే అని చెప్పేసి కట్ చేసి కోపంగా మీరా అని అరుస్తాడు అర్జున్. అర్జున్ మళ్ళీ అరవడంతో అర్జున్ మళ్ళీ అరవడంతో పైన ఉన్న మీరా టక్కున కిందికొచ్చి అర్జున్ ముందు వాలిపోతుంది. అర్జున్ కళ్ళలో కోపంతో భయంతో బిగుసుకుపోయింది మీరా. అర్జున్ మీరాని కోపంతో చూసి ఆమె చెంపలను వాయిస్తాడు. అర్జున్ కొట్టిన దెబ్బలకి తన చెంపపై చేయి వేసుకుని అర్జున్ ఎందుకు కొట్టాడో తెలియక అర్జున్ వైపే చూస్తూ ఉంటుంది మీరా. నీకెన్నిసార్లు చెప్పాను మీరా, నీ పుట్టింటి వాళ్ళతో మాట్లాడొద్దని, ఎందుకు మీ అమ్మా నాన్నలతో మాట్లాడుతున్నావు అని మళ్ళీ కొట్టడానికి చెయ్యెత్తుతాడు అర్జున్. మీరా అర్జున్ మళ్ళీ ఎక్కడ కొట్టేస్తాడో అని భయంతో కళ్ళు మూసుకుంటుంది. మీరా కళ్ళు మూసుకోవడంతో అర్జున్ ఆగి తన చేతిని కోపంగా కిందకి దించుకుంటాడు. ఇంకా తనపై చెయ్యి పడకపోవడంతో చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది మీరా. తన ఎదురుగా అసహనంగా ఉన్న అర్జున్ని చూసి మా అమ్మా నాన్నలతో మాట్లాడితే అర్జున్కి ఎందుకు ఇంత కోపం అని మనసులో అనుకుంటూ సారీ అర్జున్, ఇంకెప్పుడు మాట్లాడను అని మీరా కూడా ఏడుస్తూ అంటుంది. ఎందుకంటే తను పుట్టినప్పటి నుంచే తన అమ్మా నాన్నలతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు గనక. తన అమ్మా నాన్నలతో మాట్లాడుతుంటే అర్జున్కి ఎందుకు అంత కోపం వస్తుందో మీరాకు అర్థం కాలేదు. కానీ తన భర్త తనకు కావాలంటే అమ్మా నాన్నలకి దూరంగా ఉండాలి అని మనసులో అనుకుంటూ ఏడుస్తూ సరే అర్జున్, నువ్వు చెప్పినట్టుగానే రేపటి నుంచి మా అమ్మా నాన్నలతో మాట్లాడను అని చెప్పేసి అక్కడ ఉండకుండా ఏడుస్తూ వెళుతున్న మీరాని చూసి అర్జున్ బాధపడుతూ ఎందుకు మేమిద్దరం హ్యాపీగా ఉండాలి అనుకున్నప్పుడే ఇలా జరుగుతుంది అని బాధపడుతూ ఆకాష్ మరణం గురించి మీరాకి ఎలా తెలుసు? తను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అసలు బయటికి వెళ్ళలేదు కదా, మరి ఆకాష్ గురించి ఎలా తెలిసింది అని ఆలోచనలో పడతాడు అర్జున్. ఇక రూమ్లోకి వచ్చిన మీరా నిమిషానికొక విధంగా మారే అర్జున్ వ్యక్తిత్వం చూసి అర్జున్ని ఎలా అర్థం చేసుకోవాలో మీరాకు అర్థం కావడం లేదు. ఏడుస్తూ ఎందుకు అర్జున్ మా అమ్మ వాళ్ళంటే నీకు అంత అసహ్యం, వాళ్ళు ఏ తప్పు చేశారని? చిన్నప్పటి నుంచి నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు, అలాంటి వాళ్ళతో నువ్వు ఇప్పుడు మాట్లాడవద్దు అని అంటే నాకు ప్రాణం పోతున్నట్టు అవుతుంది అని అర్జున్ మాటలు గుర్తుకు తెచ్చుకొని ఎక్కెక్కి ఏడుస్తుంది మీరా. ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రలోకి జారుకుంటుంది. మరోవైపు ఫోన్లోని వ్యక్తి విషయం చెప్పినప్పటి నుంచి అర్జున్ ఆలోచించి ఆలోచించి చివరికి ఏదో నిర్ణయం తీసుకున్నట్టుగా లేచి బయటకు వచ్చి తన కార్ తీసుకొని స్టార్ట్ అవుతాడు అర్జున్.
దారిలో ఎన్నో ఆలోచనలు, అన్నిటికీ సమాధానం తను వెళుతున్న ప్లేస్లో ఉందని సైలెంట్గా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ కార్ని అరగంటలో ఒక ఇంటి ముందు ఆపుతాడు అర్జున్. తను రావాల్సిన ప్లేస్ రావడంతో అర్జున్ కార్ దిగి లోపలికి వెళ్ళి కళావతి అని గట్టిగా అరుస్తాడు. అర్జున్ పిలుపు కోసమే ఎదురు చూస్తున్న ఆమె బయటకొస్తూ, తెలుసురా నువ్వు వస్తావని, అందుకే నీ కోసం ఎదురు చూస్తున్నా అని మాట్లాడుతూ తన రూమ్ నుంచి బయటకొస్తుంది కళావతి అలియాస్ ఆకాష్ వాళ్ళ అమ్మగారు. అర్జున్ ఆమె మాటలకి తను కావాలనే చేసిందని తెలిసి, ఎందుకలా చేశావు, మీరాకి ఆకాష్ మరణం గురించి ఎందుకు తెలిసేలా చేశావు అని కోపంగా అడుగుతాడు అర్జున్. ఆమె అర్జున్ కోపాన్ని చూసి నవ్వుతూ, ఎందుకంటే నా కోడలిని నువ్వు తన్నుకుపోయావు కాబట్టి అని ఆమె కూడా కోపంగా అంటుంది అర్జున్కి ఏమాత్రం తగ్గకుండా. నువ్వు చెప్పినట్టుగానే నీ కోడలు ఇప్పుడు నా భార్యగా, నా ఇంటి కోడలిగా తిరుగుతుంది. అది ఎప్పుడో నా జీవితంలో నా శరీరంలో సగభాగం అయ్యింది. అది మీరు తెలుసుకుంటే మంచిది కళావతి గారు అంటాడు అర్జున్. అది నీ ఇంటి కోడలైనా నీ ఇంటి పని మనిషి అయినా అది మేము పెట్టిన భిక్షరా అని అంటుంది కళావతి కోపంగా. అదే భిక్షను నేను కాలేజీలో నీ కొడుక్కు పెట్టాను, ఆడపిల్లల జోలికి వెళ్లకుండా చదువుకోమని. కానీ వాడేం చేశాడు? అమాయకురాలైన సునీతని నలుగురితో రేప్ చేయించి చంపాడు అని చెప్పి ఆ మాటలకి తన కంట్లో తిరిగిన కన్నీళ్లను కన కళావతి గారికి కనిపించకుండా తుడుచుకుంటాడు అర్జున్. అర్జున్ కన్నీళ్లు తుడుచుకోవడం కళావతి గారి చూపు దాటిపోలేదు. అర్జున్ ఏడవడం చూసి, రేయ్ ఎందుకు ఏడుస్తున్నావు అని ఆమె అర్జున్ని చేరి హగ్ చేసుకుంటుంది. ఒక్క నిమిషంలో ఆమెను ఆమె హగ్ చేసుకోవడంతో అర్జున్ ఆమెని అమ్మా అని ఇంకా ఏడుస్తాడు చిన్నపిల్లాడిలా. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.